శబరిమల అయ్యప్ప స్వామి భక్తులకు ట్రావెన్కోర్ దేవస్థానం బోర్డు గుడ్ న్యూస్ చెప్పింది. శబరిమలలో మార్చి పద్నాలుగు నుంచి కొత్త దర్శన విధానం అమల్లోకి రానుంది. ఇకపై శబరిమలలో పద్దెనిమిది మెట్లు ఎక్కగానే భక్తులకు స్వామివారి నిజ దర్శనం ప్రాప్తించేలా కొత్త నమూనాను ఆలయ అధికారులు రూపొందించారు. అయ్యప్ప స్వామి భక్తులు పద్దెనిమిది మెట్లు ఎక్కగానే నేరుగా సన్నిధానంలోకి అనుమతించేలా నిబంధనలను మార్చారు. శబరిమల ఆలయ అభివృద్ధిలో భాగంగా అధికారులు నూతన డిజైన్ రూపొందించారు. ఇందులో భాగంగా సన్నిధానం చుట్టూ ఉన్న ఫ్లైఓవర్ను తొలగించనున్నారు. దీంతో ఇకపై ఇరుముడితో వెళ్లే భక్తులు పవిత్రమైన పద్దెనిమిది మెట్లు ఎక్కగానే స్వామి సన్నిధిలోకి అనుమతిస్తారు. ఇప్పటి వరకు పదునాడు పదినెట్టాంబడి ఎక్కగానే భక్తులను ఎడమవైపుకు మళ్లించేవారు. అక్కడి నుంచి ఐదు వందల మీటర్ల దూరం ఉండే ఫ్లైఓవర్ మీదుగా సన్నిధానం చేరుకోవాల్సి వచ్చేది. ఇప్పుడు ఈ వంతెనను తొలగించనుండటంతో మెట్లు ఎక్కగానే స్వామిని దర్శనం చేసుకోవచ్చు. మార్చి పద్నాలుగున మీనమాస పూజల కోసం అయ్యప్ప ఆలయాన్ని తెరవనున్నారు. అప్పుడు ఇరుముడితో వెళ్లే భక్తులు పద్దెనిమిది మెట్లు ఎక్కగానే నేరుగా ధ్వజస్తంభానికి ఇరువైపులా రెండు లేదంటే నాలుగు లైన్ల దారిలోకి అనుమతిస్తారు. అక్కడి నుంచి నేరుగా బలికల్పురా మీదుగా ఎదురుగా ఉండే అయ్యప్ప సన్నిధికి చేరుకోవచ్చు. ప్రస్తుతం ఫ్లైఓవర్ దిగాక అయ్యప్ప సన్నిధి ఎడమవైపు నుంచి దర్శనానికి అనుమతించేవారు. దీనివల్ల సన్నిధానానికి ఎదురుగా వచ్చినప్పుడు మాత్రమే రెండు మూడు సెకండ్ల పాటు స్వామి దర్శనం లభించేది. రద్దీ ఎక్కువగా ఉన్న సమయంలో స్వామి దర్శనం ఆ మాత్రం కూడా దక్కేది కాదు. తాజా డిజైన్తో కణిక్కవంచి నుంచి వెళ్తే ముప్పై సెకండ్ల నుంచి నిమిషం. శబరిమల అయ్యప్ప స్వామి భక్తులకు ట్రావెన్కోర్ దేవస్థానం బోర్డు గుడ్ న్యూస్ చెప్పింది. శబరిమలలో మార్చి పద్నాలుగు నుంచి కొత్త దర్శన విధానం అమల్లోకి రానుంది. ఇకపై శబరిమలలో పద్దెనిమిది మెట్లు ఎక్కగానే భక్తులకు స్వామివారి నిజ దర్శనం ప్రాప్తించేలా కొత్త నమూనాను ఆలయ అధికారులు రూపొందించారు. అయ్యప్ప స్వామి